ఎస్ఎస్ రాజమౌళి. ఆయన సినిమాలు సాధించిన రికార్డులు, కలెక్షన్స్ ఆ రేంజ్లో ఉంటాయి. మరి ఇవన్నీ పక్కన పెడితే, అంటే రికార్డులు, కలెక్షన్స్ ఇవన్నీ పక్కన పెడితే, తెలుగు సినిమాని గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లిన వ్యక్తిగా రాజమౌళి సాధించిన ఘనత ఎప్పటికీ కూడా టాలీవుడ్ హిస్టరీలో నిలిచిపోతుంది. ఆయన్ని అందుకోవాలని, డైరెక్షన్లో ఆయన స్థాయిని అందుకోవాలని ఇప్పుడున్న డైరెక్టర్లు అందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ కూడా పడుతూ ఉంటారు. అయితే గతంలో చాలా ఏళ్ల ముందు రాజమౌళిని మించిన డైరెక్టర్, ఇంకా చెప్పాలంటే రాజమౌళికి స్ఫూర్తినిచ్చిన డైరెక్టర్ ఒకరు ఉండేవారు. ఆయన పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆయన డైరెక్ట్ చేసిన సినిమాల పేరు చెప్తే ప్రతి తెలుగు సినీ ప్రేక్షకుడి హృదయం గర్వంతో ఉప్పొంగిపోతుంది. ఆ సినిమాల పేర్లు చెప్పమంటారా? పాతాళ భైరవి, మాయా బజార్. ఇవి మాత్రమే కాదు, ఆయన మొత్తం తన కెరీర్లో పదహారు సినిమాలు తీశారు. అందులో రెండు బైలింగ్వల్స్, అంటే మాయా బజారు, పాతాళ భైరవి, ఇవి రెండు తెలుగు తమిళ్లో కూడా కలిపి తీశారు. అయితే ఆ రెండింటిని, అంటే బైలింగ్వల్స్ కాబట్టి తమిళ్లో తీసిన వాటిని పక్కన పెడితే టోటల్గా తెలుగులోనే తీసిన సినిమాలు పద్నాలుగు, అవి రెండు కూడా కలుపుకుంటే పదహారు. ఈ పదహారు సినిమాల్లో పన్నెండు సినిమాలు సూపర్ హిట్స్. ఇంకా చెప్పాలంటే తెలుగు సినీ చరిత్రలో క్లాసిక్స్గా నిలిచిపోయాయి. ముప్పై ఏళ్ల కెరీర్లో జస్ట్ పద్నాలుగు, ఆ రెండు బైలింగ్వల్స్ కూడా కలుపుకుంటే, అంటే ద్విభాషా సినిమాలు, తెలుగుతో పాటుగా సైమిల్టేనియస్గా తమిళ్లో కూడా తీసిన ద్విభాషా సినిమాలు, వాటిని కూడా లెక్కలో తీసుకుంటే ముప్పై ఏళ్లలో జస్ట్ పదహారు సినిమాలు మాత్రమే తీశారు ఆయన. ఆయన ఎవరో కాదు, kv reddyగా ప్రసిద్ధి పొంచిన కదిరి వెంకట రెడ్డి. మన తెలుగు డైరెక్టరే, కదిరిలో పుట్టారు. బట్ ఎక్కువగా మేనమామల ఇంట్లో, అంటే అనంతపురంలో ఆయన ఎక్కువగా పెరిగారు. ఆయన తర్వాత మద్రాసుకు వెళ్ళారు. వాహిని వాళ్ళకి సంబంధించిన సంస్థలో సినిమాలు ఈ ప్రొడక్షన్ అది చూసే మేనేజర్గా జాయిన్ అయ్యారు. అక్కడి నుంచి నెమ్మదిగా నెమ్మదిగా ఎదుగుతూ అదే సంస్థలో, వాహిని సంస్థలోనే నాగే, చిత్తూరు నాగే అప్పట్లో టాప్ హీరో అనమాట. ఆయన్ని హీరోగా పెట్టి భక్త పోతన సినిమా తీశారు. అది సూపర్ డూపర్ హిట్ అయిపోవడంతో మళ్ళీ ఆయన్నే హీరోగా పెట్టి ఈసారి అదే వాహిని సంస్థలో తాను కొంత డబ్బులు కూడా పెట్టి యోగి వేమన తీశారు. అది సూపర్ హిట్ అయిపోయింది. దానితో ఆయనకి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. అదే పాతాళ భైరవి. విజయ సంస్థ ఆయనతో సినిమా తీయాలనుకుంది. పాతాళ భైరవి సినిమా ఇది అల్లావుద్దీన్ కథతోటి కొంచెం ఇన్స్పైర్ అయిన సినిమా. అయితే ఈ పాతాళ భైరవి అనే కథ మన కాశీ మజిలీలో ఉంది. ఇది దాన్ని సినిమాగా అడాప్ట్ చేసి తెలుగులో తీశారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ యాక్ట్ చేశారు హీరోగా. ఒక్క దెబ్బతో స్టార్ హీరో అయిపోయారు. నిజానికి ఈ సినిమాకి అంటే అప్పట్లో నెంబర్ వన్ స్థానంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఉండేవారు. జానపద సినిమాలు అంటే ఆయనే, కీలుగుర్రం కావచ్చు, ఇలాంటి సినిమాల్లో ఆయనే జానపద సినిమాలు ఎక్కువగా యాక్ట్ చేస్తూ వచ్చేవారు. అలాగే చిత్తూరు నాగయ్య కూడా అప్పటికి ఇంకా స్టార్డంలోనే ఉన్నారు. కాకపోతే ఆయన హీరోగా చేయడం తగ్గించారనమాట ఆ టైంలో. కానీ వాళ్ళెవ్వరూ వద్దు, నాకు కొత్త హీరో కావాలి అని చెప్పి అప్పటికే కొన్ని సినిమాల్లో యాక్ట్ చేశారు ఎన్టీఆర్. ఆయన ఆయన అనుకోకుండా చూశారనమాట kv reddy. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈయనైతేనే నా సినిమాలో తోటరాముడు క్యారెక్టర్కి సరిపోతారని చెప్పి పాతాళ భైరవులో ఆయన్ని హీరోగా పెట్టారు. అప్పుడు విజయ సంస్థకు సంబంధించిన నిర్మాతలు నాగిరెడ్డి, చక్రపాణి వీళ్ళని ఒప్పించారు. ఆయన బాగా ఒప్పించి, ఒక విధంగా చెప్పాలంటే కొంత అయిష్టంగానే చక్రపాణి ఒప్పుకున్నారు. కానీ ఈయనకే వదిలేశారు నిర్ణయం మొత్తం కూడా kv reddyకి. kv reddy తీసిన ఆ సినిమా ఎంత పెద్ద సూపర్ హిట్ అంటే ఇప్పటికీ టాప్ ఫిఫ్టీ తెలుగు సినిమాలు తీసుకుంటే, ఇంకా దేశంలోనే దేశంలోనే ఒక సంస్థ చేసింది ఈ మధ్య మొత్తం అత్యంత గొప్ప సినిమాల లిస్ట్ ఏదో చెప్పండి ఒక యాభై అని చెప్తే వాటిలో దేశంలో రూపొందిన సినిమాలన్నింటిలో కూడా పాతాళ భైరవి ఉంది. దానికంటే పై స్థానంలో సేమ్ kv reddy విజయ సంస్థ తీసిన మాయాబజార్ ఉంది. తెలుగు వాళ్ళని ఎవరినైనా సరే మీకు ఇష్టమైన ఒక ఐదు సినిమాలు క్లాసిక్స్ చెప్పండి అంటే వాళ్ళు చెప్పే సినిమాలు రెండు పేర్లు ఖచ్చితంగా ఉంటాయి. ఆ రేంజ్ సినిమాలు తీస్తారు ఆయన. పాతాళ భైరవి ఆ రేంజ్కి వెళ్ళిపోయింది హిట్. ఒక్క దెబ్బతో ఎన్టీఆర్ స్టార్ స్టేటస్కి వెళ్ళిపోయారు. నెంబర్ వన్ జానపద హీరోగా టాలీవుడ్లో అవతరించారు ఆయన. ఆ తర్వాత జరిగిందంతా చరిత్ర మనకు తెలిసింది. ఆ తర్వాత ఎన్టీ ఏఎన్ఆర్తో కొన్ని సినిమాలు తీశారు. దొంగరాము దొంగరాముడు, పెళ్లినాటి ప్రమాణాలు ఇలాంటి సినిమాలు కూడా తీస్తూ వచ్చారు. ఇదే టైంలో మాయాబజార్ అనే సినిమాని మళ్ళీ, అంటే పాండవుల లేని పాండవుల ప్రసక్తి ఉంటుంది తప్ప పాండవులు ఎవరు అందులో ఉండరు. మహాభారతంలో మాయాబజార్ కథ ఉండదు. అలాంటి ఒక కథను తీసుకుని, ఎందుకంటే అప్పటికే ఉన్న టాప్ హీరోలు, టాప్ టాప్ టెక్నీషియన్స్ అందరూ మాయాబజార్లో పనిచేస్తున్నారు. సో పాండవుల క్యారెక్టర్లు వేయడానికి వేరే యాక్టర్స్ కూడా లేరు. అందుకని అసలు పాండవులనే పెట్టకుండా ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే రాసి మాయాబజార్ని తీశారు kv reddy. ఈ సినిమాకి సంబంధించిన ఒక వింత కథ. నిజానికి ఈ సినిమా కంటే ముందు వేరే సినిమాలో కాసేపు కృష్ణుడిగా కనిపించారు ఎన్టీఆర్. కాకపోతే అది ఫెయిల్ అయింది. జనం అందరూ కూడా, అంటే రివ్యూవర్స్ కావచ్చు లేకపోతే జనం కావచ్చు, ఎన్టీఆర్ కృష్ణుడు ఏంటి అన్నట్టు కొంచెం వెటకారం కూడా చేశారని అప్పటి విషయాలు తెలిసిన వాళ్ళు చెప్తుంటారు. దాంతో ఎన్టీఆర్ కృష్ణుడి పాత్ర మరోసారి వేయడానికి, అది కూడా కంప్లీట్ ఒక మిథలాజికల్ సినిమాలో యాక్ట్ చేయడానికి సంకోచిస్తే ఆయనకి ధైర్యం చెప్పి చక్రపాణి అలాగే kv reddy ఇద్దరు కలిసి ఆయన ఒప్పించారు. దానికి ఒక చిన్న ట్రిక్ కూడా ప్లే చేశారని చెప్తారు. ఎన్టీఆర్ కృష్ణుడి వేషం వేసుకుని ఫస్ట్ స్టూడియోలోంచి బయటకు వస్తుండగానే అక్కడ ఉన్న వాళ్ళతో మీరు ఆయనకి దండం పెట్టండి, కృష్ణుడిలా కనిపిస్తున్నారని చెప్పి ఆయనకి కాన్ఫిడెన్స్ వస్తుంది దానివల్ల అని చెప్పి ఒక చిన్న ట్రిక్ ప్లే చేస్తే వాళ్ళు అదే చేశారు. ఆ ట్రిక్ ఫలించింది, ఎన్టీఆర్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక మాయాబజార్ ఏ స్థాయి హిట్ అనేది అందరికీ తెలిసిందే. Hit, super hit, blockbuster, classics స్థాయి దాటిపోయిన హిట్ అది. తెలుగు సినిమా చరిత్రలో మాయాబజార్ అనేది ఎప్పటికీ నిలిచిపోయే ఒక కళాఖండం. ఎంత అద్భుతంగా సినిమా తీశారంటే స్క్రీన్ ప్లేలో ఎక్కడ కూడా ఆయన ఎన్ని అడుగుల సినిమా తీస్తానని చెప్పారో అన్ని అడుగుల సినిమానే. అంటే ఈ రోజుల్లో అంటే మన డిజిటల్ కెమెరాస్ ఉన్నాయి, కావాల్సిన షాట్ని ఉంచుకుని అవసరం లేదని ఒక్క బటన్తో డిలీట్ చేసేయచ్చు, లేదు వ్యూ ఫైండర్లో చూసుకోవచ్చు. అప్పట్లో అలా ఉండేది కాదు, ఆ రీళ్ళు లెక్క కొలత ఉండేది.
ఎక్కడ ఏపీ ఏ సీన్ ఎలా వస్తుందని చూసుకునే అవకాశం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆయన ఎంత పకడ్బందీగా ఎన్ని అడుగుల సినిమా తీయాలనుకున్నారో అన్ని అడుగుల సినిమా తీశారు. అది ఒక అద్భుతమైన ప్రక్రియ అనే చెప్పాలి. ఎప్పటికీ చాలామంది డైరెక్టర్లు ఆయన్ని ఫాలో అవ్వాలనే సినీ విమర్శకులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే అనవసరమైన షార్ట్స్ తీసేస్తుంటారు, గంటలు గంటలు సినిమాలు తీసేస్తుంటారు అనవసరమైన షార్ట్లతో అని చెప్పి. kv reddy గారు ఆ రోజుల్లోనే పేపర్ మీద అంత అద్భుతమైన స్క్రీన్ ప్లే రాసుకున్నారు. ఆయన స్క్రిప్ట్ రాసే ముందు, స్క్రిప్ట్ లాక్ అయ్యే ముందు సినిమాలకు సంబంధించి చాలామంది డెసిషన్స్ తీసుకునేవారట, నిర్మాతలు కానీ ఇతర టెక్నీషియన్స్ కానీ హీరోలు కూడా. కానీ ఎప్పుడైతే ఒకసారి స్క్రిప్ట్ లాక్ అయిపోయిందో ఇంకా దానిలో ఎవరిని వేలు పెట్టనిచ్చేవారు కదట. అందువల్ల ఆయన అనుకున్నది అనుకున్నట్టు తీసేవారు. ఇక మాయాబజార్కి సంబంధించి మరో అద్భుతమైన విషయం, దాని కెమెరాగా కెమెరా వర్క్ చేసిన మార్కస్ బార్ట్లే. అదొక అద్భుతమైన, అంటే kv reddy, Pingali, Ghantasala, Marcus Bartley వీళ్ళందరూ ఒక అద్భుతమైన టెక్నీషియన్స్ అనమాట, ఒక టీం. వీళ్ళు ఆ లాహిరి లాహిరి లాహిరిలో సాంగ్ ఉంటుంది కదా, ఒకసారి చూడండి. ఆ పడవ వెళుతూ ఉంటే వెన్నెల లైటింగ్లో ఆ గడ్డి కూడా, ఆ ఒడ్డున ఉండే గడ్డి కూడా మీకు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ఒకసారి ఆ షార్ట్ పెట్టుకుని చూడండి మీరు. ఆ పాట చూస్తే మీకు అర్థమవుద్ది. ఆ తర్వాత అందులో గిల్పం, గింబళి ఇలాంటి సీన్స్ ఎలా తీశారు అన్నది ఇప్పటికీ కూడా ఎవరికీ తెలియదు. అప్పట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు సింగీతం శ్రీనివాస్ గారు. ఆయన తర్వాత చాలా అద్భుతమైన సినిమాలు తీశారు కమల్ హాసన్తో. ఆయన్ని అడిగితే ఎలా తీసామన్నది మార్కస్ బార్ట్లే నేను అడిగాను, కానీ మర్చిపోయానని ఆయన చెప్పారు. ఆయన బతుకున్న రోజుల్లోనే అడిగాను నేను, ఆ సీన్లు అవి ఎలా తీసామో ఒకసారి గుర్తు చేయండి అంటే మర్చిపోయానని చెప్పారు ఆయన. లేకపోతే అదొక అద్భుతమైన ఒక లెసన్గా ఉండేది అని చెప్పి సింగీతం శ్రీనివాస్ గారు కూడా చెప్పారు. ఇక మాయాబజార్లో వాడిన షార్ట్స్ని యమదొంగ సినిమా టైంలో విఎఫ్ఎక్స్ టీంతో కలిసి రాజమౌళి పదే పదే చూశారు. చిన్నప్పటి నుంచి kv reddy సినిమాలు చూసే నేను డైరెక్టర్ అవ్వాలనుకున్నాను. ఈ షార్ట్స్ యమదొంగ సినిమాని మరింత బాగా తీయడం కోసం ఆ విఎఫ్ఎక్స్ టీంతో కలిసి నేను అప్పటి గ్రాఫిక్స్ చూశాను మాయాబజార్లో. అవి చూసినప్పుడల్లా నాకు ఇంకా ఇంకా గౌరవం పెరిగింది kv reddy మీద. ఆయన ఎప్పటికీ నాకు స్ఫూర్తినిస్తూనే ఉంటారని రాజమౌళి చెప్పారు. ఇప్పటికీ పదే పదే చెబుతూ వస్తున్నారు. అంత అద్భుతమైన director kv reddy తర్వాత తీసిన చాలా సినిమాలు, ఇప్పుడు శ్రీకృష్ణార్జున యుద్ధం తీశారు ఏఎన్ఆర్తో, అలాగే ఎన్టీఆర్తో కలిపి, అలాగే దొంగరాముడు తీశారు. ఈ ఎన్టీఆర్ ఏఎన్ఆర్కి ఎంత గౌరవం అంటే kv రెడ్డితో, వాళ్ళు సొంత సంస్థలు పెట్టి సినిమాలు తీసేటప్పుడు ఆ సినిమాల్లో ఖచ్చితంగా ఒక్క సినిమానే సరే kv రెడ్డితో డైరెక్ట్ చేయించాలి, అసలు ఫస్ట్ సినిమాయే ఆయనతో డైరెక్ట్ చేయించాలని కూడా వాళ్ళు భావించారు. ఆ విధంగానే తీశారు. ఎన్టీఆర్ అయితే తర్వాత డైరెక్టర్గా అయినప్పుడు kv reddy ఏవైతే షార్ట్స్ తీశారో, షార్ట్ మేకింగ్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, వాటిని ఆదర్శంగా తీసుకునే ఆయన సినిమాలు తీశారు. దానవీర శూరకర్ణాన్ని అత్యంత తక్కువ టైంలో తీయగలిగారు అంటే దానికి kv reddy శిష్యరికమే అంటారు ఎన్టీఆర్. తర్వాత మాయాబజార్తో అంటే పాతాళ భైరవితో స్టార్ హీరోని చేశారు ఎన్టీఆర్ని kv reddy. మాయాబజార్తో ఏకంగా దేవుణ్ణి చేశారు. మాయాబజార్ ఆ తర్వాత ఎన్ని సినిమాల్లో ఆయన కృష్ణుడిగా, రాముడిగా, శివుడిగా రకరకాల దే దేవుడి పాత్రలో కనిపించారో మనందరికీ తెలిసిందే. తెలుగు సినిమా ప్రేక్షకుల ఇళ్లలో దేవుడు అంటే రాముని రూపమే, కృష్ణుని రూపమే. ఆ రూపం ఎన్టీఆర్దే. ఆ స్థాయికి తీసుకువెళ్ళిపోయిన గొప్ప director kv reddy. అయితే చివరి దశలో మాత్రం కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయన కొన్ని డ్రై సబ్జెక్టులు ఎంచుకున్నారనమాట. ఉమా గౌరీ ఉమాచండి గౌరీ శంకర్ల కథ, ఈ భాగ్యచక్రం, ఇలాంటి సినిమాలు తీశారో ఆడలేదు. సినిమాల్లో మీకు తెలిసిందే కదా, హిట్లు ఉన్నప్పుడు వెనకాల పడే నిర్మాతలు ప్లా ఏమైనా పరాజయం రాగానే దూరం వెళ్ళిపోతారు. అలాంటి స్థితిలో ఒక్క హిట్ ఇచ్చి రిటైర్ అయిపోదాం అనుకుంటున్న ఆయన్ని పిలిచి తను తీస్తున్న ఎన్టీఆర్ సొంత సంస్థలో తీస్తున్న శ్రీకృష్ణ సత్య సినిమాకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో డైరెక్టర్గా kv reddyని పెట్టారు. నిజానికి ఆయన ఆరోగ్యం బాగా పాడైపోయింది అప్పటికి. అంటే వాళ్ళ వైఫ్కి క్యాన్సర్ వచ్చింది, ఆవిడ చనిపోతారని తెలిసి ఎప్పుడైతే ఆ విషయం తెలిసిందో ఈయన తనకున్న షుగరు, బీపీ ఇలాంటి వాటికి మందులు వేసుకోవడం మానేశారట. దాంతో ఆరోగ్యం బాగా దెబ్బతింది kv reddyది. సో kv reddyని డైరెక్టర్ సీట్లో మీరు కూర్చోండి చాలు, మిగతా నేను తీసుకుంటానని చెప్పి ఆయన డైరెక్టర్ స్థా స్థానంలో కూర్చోబెట్టి ఎన్టీఆర్ అన్ని పూర్తి చేశారు. ఆ సినిమా శ్రీకృష్ణ సత్య సూపర్ హిట్ అయింది. దాంతో తన చివరి సినిమా కూడా ఒక మంచి హిట్ ఇచ్చానన్న తృప్తితో ఆ మరుసటి ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు సరిగ్గా ఇదే రోజు సెప్టెంబర్ పదిహేనున చనిపోయారు kv reddy. ఆ తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకునే చాలామంది సినిమాలు తీయడము, విఎఫ్ఎక్స్ అంటే గ్రాఫిక్స్ని, కెమెరా ట్రిక్స్ని సినిమా కథలో కలపడం. అది తెలియక చాలామంది పెద్ద పెద్ద బడ్జెట్లు, పెద్ద పెద్ద గ్రాఫిక్స్ పెట్టి కథ మీద పట్టు లేకుండా, స్క్రీన్ ప్లే మీద పట్టు లేకుండా సినిమాలు ఫ్లాప్ చేసుకుంటున్నారు. కానీ సింగీతం శ్రీనివాసరావు కావచ్చు, ఆ తర్వాత రాజమౌళి వరకు వీళ్ళందరూ కూడా ఇప్పటికీ మధ్యలో ఎన్టీఆర్ను కూడా కలపాలి, వీళ్ళందరూ కూడా kv reddyని ఆదర్శంగా తీసుకుని, ఆయన దర్శకత్వ శైలిని ఆదర్శంగా తీసుకుని సినిమాలు తీస్తూ ఉన్నారు. టాలీవుడ్ దిగ్గజ డైరెక్టర్గా kv reddy పేరు ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మరోసారి ఆయన సేవల్ని, ఆయన గ్రేటెస్ట్ వర్క్స్ని గుర్తు చేసుకుంటుంది ABP Desam.